నా పేరు ఎం గంగా సూరిబాబు, ఎస్ఎఫ్ఐ కాకినాడ జిల్లా కార్యదర్శి. గత నిన్నగాక మొన్న మన కాకినాడ జిల్లా తుని మండలంలో జగన్నాథగిరి దగ్గర ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ గురుకుల పాఠశాల ఘటన మీద ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ గురుకులాలకు సంబంధించి మన జిల్లాలో ఆంధ్రప్రదేశ్ గురుకులాలు ఒకటి ఉంది. సోషల్ వెల్ఫేరు, అదేవిధంగా ట్రైబల్ వెల్ఫేర్ సంబంధించి ఒక నాలుగైదు చోట్ల తుని, పెద్దాపురం, కాకినాడ, పిఠాపురం కేంద్రంగా ఉన్నాయి. బీసీ వెల్ఫేర్ సావిత్రిబాయి పూలే సంబంధించి, జ్యోతిరావు పూలే సంబంధించి ఓ బీసీ హాస్టల్ పెద్దాపురం కేంద్రంగా బాయ్స్ ఉంది. ఈ వెల్ఫేర్ హాస్టల్లో సమస్యలు కుప్పలు కుప్ప కుప్పలు తెప్పలుగా ఉంటూ ఉన్నాయి. ఈ సమస్యల్ని పట్టించుకోకుండా కేవలం విద్యార్థుల ఆత్మహత్యలు కానీ, విద్యార్థుల లైంగిక వేధింపులు కానీ గురి చేసే విధంగా ఈరోజు హాస్టల్ కేంద్రాలుగా మారుతూ ఉన్నాయి. ముందుగా ఆ ప్రమాద ఘటన మీద రాష్ట్ర వ్యాప్తంగా, అదేవిధంగా హాస్టల్లో జరిగే ఘటనల మీద ప్రభుత్వం సమగ్రమైన విచారణ చేసి, దోషులు ఇప్పటికే చనిపోయి ఉన్నారు కాబట్టి ఈ ఘటన మీద సమగ్ర విచారణ చేసి ఎవరిదైతే తప్పు ఉందో వారిని శిక్షించాలని భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఈ విషయాన్ని సుమోటోగా తీసుకుని హాస్టల్లో ఎటువంటి సౌకర్యాలు ఉన్నాయి, ఎటువంటి భద్రతా ప్రమాణాలు ఉన్నాయనే విషయాన్ని పరిగణలో తీసుకోవాలి. ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ బృందం తుని హాస్టల్ని, గురుకుల హాస్టల్ని పరిశీలన చేయడం జరిగింది. ఈ హాస్టల్లో నాలుగు వందల డెబ్బై మూడు మంది విద్యార్థులు చదువుకుంటూ ఉన్నారు, ఐదో తరగతి నుంచి పదో తరగతి వరకు. ఇక్కడ సంబంధించి కేవలం ఐదుగురు అంటే ఐదుగురు మాత్రమే పర్మనెంట్ పోస్టులు ఉన్నారు. ఒకరు ప్రిన్సిపాలు, అదేవిధంగా ముగ్గురు టీచింగ్ స్టాఫ్, ఒకరు నాన్ టీచింగ్ స్టాఫ్ నర్సు ఉన్నారు. ఈ ఘటనకు సంబంధించి అమ్మాయి గతంలో ఒక పది రోజుల ముందే హెల్త్ బాగోక ఇంటికాడ ఉండి రావడం జరిగింది. వచ్చేటప్పుడే అమ్మాయి ప్లాన్డా ప్రీ ప్లాన్ అనే విషయం తెలియదు, కానీ ఇలా ఇంజక్షన్ చేయించుకోవడానికి వెళ్ళాలి అని పలానా రోజు వెళ్ళాలని ముందుగానే చెప్పి ఉంది. ఆ హాస్టల్కి సంబంధించి స్టాఫ్ నర్స్ అందుబాటులో ఉన్న ఇంజక్షన్ చేయించుకోవడం కోసం బయటికి వెళ్ళాల్సిన అవసరం ఎందుకు వచ్చిందనేది ఎస్ఎఫ్ఐకి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. స్టా వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే స్టాఫ్ నర్సు నాలుగు రోజులు హాలిడేలో ఉన్నారు, దానివల్ల అమ్మాయి ఇంజక్షన్ కోసమే కాదు, ఆ తాతయ్య అప్పటికే మూడు నాలుగు సార్లు అమ్మాయికి సంబంధించిన వస్తువులు ఇవ్వడం కోసం వచ్చి ఉన్నారు కాబట్టి వాళ్ళ ఇంటి వీధిలోని తెలియడంతో పంపించామా అని చెప్పారు. అసలు ఒక అమ్మాయికి మెడికల్ ఇష్యూ వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ నర్సు పర్యవేక్షణలో వాళ్ళని పంపాలి. అలా పంపకుండా ఆ తాతకిచ్చి పంపడంతో ఈ ఘటన జరిగింది. అసలు ఒక స్టాఫ్ నర్స్ పోస్టు అక్కడ ఉన్నప్పుడు ఒక స్టాఫ్ నర్సు హాలిడే పెట్టుకుని వెళ్ళేటప్పుడు అక్కడ ఆల్టర్నేటివ్గా ప్రభుత్వం ఎందుకు స్టాఫ్ నర్స్ని ఏర్పాటు చేయలేకపోయింది అనేది మా మేము ఎస్ఎఫ్ఐ ప్రశ్నిస్తూ ఉన్నాం. ఒక ఇంజక్షన్ చేయించుకోవడం కోసం అంటే కనీసం నాలుగు వందల డెబ్బై మూడు మంది పిల్లలు ఉన్న ఒక క్యాంపస్లో ఇండియసం చేయడం కోసం ఏఎన్ఎంఓ లేకపోతే ఇతర వైద్య అధికారులను ఎందుకు ఆల్టర్నేటివ్గా నియమించలేకపోతున్నారు అనే విషయాన్ని ప్రభుత్వం దాచిపెడుతుంది, ఘటనని హైలైట్ చేస్తుంది. కానీ దాని వెనకాల ఉన్న ప్రభుత్వ లోపాలను మాత్రం ప్రభుత్వం ఒప్పుకోవడం లేదు. నాలుగు వందల డెబ్బై మూడు మంది పిల్లలు ఉన్న దగ్గర ఇరవై ఏడు మంది స్టాఫ్ ఉంటే అందులో ఐదుగురు మాత్రమే పర్మనెంట్ స్టాఫ్ ఉన్నారు. మిగిలిన ఇరవై రెండు మంది అధ్యాప అతిథి అధ్యాపకులు కానీ సిఆర్టీ, ఐజీటీ, గెస్ట్ లెక్చరర్లుగా ఉంటా ఉన్నారు. ఆ ఖాళీ ఆ భవనం పూర్తిగా పరిశీలన చేస్తే కేవలం ఎనిమిది గదుల్లో ఆరు రూముల్లో మాత్రమే నాలుగు వందల డెబ్బై మూడు మంది విద్యార్థులు చదువుకుంటూ ఉన్నారు. ఒక్కొక్క రూములో ఎనభై మంది సుమారుగా చదువుకుంటూ ఉన్నారు. రెండు మూడు రూముల్లో అయితే అదే క్లాసులో పాఠాలు వింటున్నారు, అక్కడే పడుకునే పరిస్థితి ఉంది. ఈ హాస్టల్కి సంబంధించిన ఒక ఎకరం సంబంధించి పైబడి ఉన్నటువంటి స్థలం ఇప్పటికే గొడవల్లో ఉంది. దానికి సంబంధించిన ఫైలు జిల్లాధికారులు కలెక్టర్ గారికి పంపినా కానీ కలెక్టర్ గారు ఆ స్థలాన్ని ఎందుకు ఆ హాస్టల్కి కేటాయించలేకపోతున్నారు, ఆ హాస్టల్లో ఎందుకు మౌలిక సౌకర్యాలు కల్పించలేకపోతున్నారు? ఇది ఆ ఒక్క హాస్టలే కాదు, ఈ జిల్లాలో ఉన్నటువంటి సాంఘిక సంక్షేమ శాఖ, వెనకబడిన తరగతులు, ఎస్టీ వెల్ఫేర్, ఈ మూడు హాస్టల్లో ఈ మూడు డిపార్ట్మెంట్లో కూడా ఇదే పరిస్థితి ఉంది. ఇప్పటికే భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా ఏదైతే హాస్టల్ సమస్యల మీద ఇప్పటికి ఈ అకాడమిక్ ఇయర్లో రెండుసార్లు కలెక్టర్కి ఓ నివేదికని ఇచ్చాము. ఆ సమస్యలు పరిష్కారం చేయమని చెప్పాము. అధికారులు ఏదైతే భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఆగస్టు నెలలో ఇరవై ఆరో తేదీన చలో కలెక్టరేట్ నిర్వహించి ఆ సమస్యలు పరిష్కారం చేయాలని కోరితే జాయింట్ కలెక్టరే ధర్నా ధర్నా కార్యక్రమం దగ్గరికి వచ్చి ఈ సమస్యల పరిష్కారం కోసం అధికారులతోటి జాయింట్ యాక్షన్ కమిటీ వేసి సమస్యల పరిష్కారం చేస్తాను. అందులో హాస్టల్ సమస్యలు అన్ని డిపార్ట్మెంట్ హాస్టల్ని పిలిచి ఆ హాస్టల్ సమస్యలు అన్నింటిని రాసాం. ఇదే సమస్య మేము రెండు నెలల ముందే చెప్పాం. కానీ అధికారులు చోద్యం చూస్తూ ఈరోజు ఆ సమస్యలు పరిష్కరించి చేయలేదు. పర్మనెంట్ స్టాఫ్, కుక్కు, కమాటి, వాచ్మెన్ పోస్టుల్ని వెయ్యాలని మేము ఎస్ఎఫ్ఐ అడుగుతూ ఉన్నాం. ఆ పోస్టుని.